అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి ప్రమాదం ఈరోజు దినఫలాల ప్రకారం ముంచుకొని రాబోతుంది, ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, అలాగే తులారాశి వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ప్రతికూలతో అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపైన ఆసక్తిని కలిగి ఉంటుంది. అందంగా కనిపించడం కోసం మీరు నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు కష్టాలు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి నిత్యం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ప్రజాకర్షణ స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలు ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను అభివృద్ధి పరచడానికి కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి చూసుకుంటే కనుక ఒక ప్రమాదం ముంచుకొని రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఆ ప్రమాదం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క పరువు ప్రఖ్యాతలకు భంగం కలిగేలా ఉంటుంది. నలుగురిలో మీరు అవమానపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధమైనటువంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీరు వ్యాపారం చేసే చోట కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా కాలంగా ద్వేషిస్తున్నారు. ఆ వ్యక్తి ఒక కుట్ర పన్నుతున్నారు. మీ పైన ఒక ఆరోపణ చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచాలని మీరు చేయని ఒక తప్పు, ఒక నేరం మీ పైన వారిపైన ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మీ పైన నేరం మోపడం వల్ల మీ యొక్క నలుగురిలో అవమానపడతారు. మీ పరువు ప్రతిష్టలకి భంగం కలిగే పరిస్థితి వస్తుంది. ఈ విధమైనటువంటి పరువు ప్ర తులారాశి వారికి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా కుటుంబపరమైన సమస్యలతో బాధపడుతున్నారో వాటికి ఈరోజు కాస్త ఉపలభం ఉప ఉపశమనం లభిస్తుంది. మీ యొక్క గృహంలో సమస్యలు ఉన్నాయి. కుటుంబ సంబంధ సంబంధించి ఒక మీ యొక్క కూతురుకు సంబంధించిన, అల్లుడికి సంబంధించి కావచ్చు, లేదా మీ యొక్క కొడుకు కోటలకు సంబంధించినటువంటి కావచ్చు. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే చాలా కాలంగా వీరి వల్ల మానసికంగా కూడా కృంగిపోతున్న పరిస్థితులు అనుభవిస్తున్నట్లయితే కనుక ఈరోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఎక్కడికైనా వెళ్ళాలని, కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపాలని అనుకుంటున్నట్లయితే ఆ కోరిక మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి కూడా కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు చర్చించి ఒక నిర్ణయానికి అయితే తీసుకోబోతున్నారు. దీనికి మీ కుటుంబ సభ్యుల నుండి కూడా ఆమోదం లభించబోతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా సర్దుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ ముందుకు ఒక అవకాశం వచ్చినప్పటికీ కూడా అవకాశం అన్ని విధాలుగా కూడా నచ్చకపోవచ్చు. అయితే ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ప్రతి విషయంలోనూ ప్రతిదీ మనం అనుకున్నట్లే జరగదు అనే విషయాన్ని కూడా గమనించాలి. మొదటిగా మీకు ఎటువంటి అవకాశం వచ్చినా కానీ మును ముందు మీరు మంచి స్థితిలోకి వెళ్ళే పరిస్థితి ఉంటాయి. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అదే అలాగే తులారాశి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపార కూడలి అద్దెకి ఇవ్వాలనుకున్న వ్యక్తులకి ఈరోజు ఒక సమస్య రాబోతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ విధంగా వ్యాపార కూడలి అద్దెకి ఇవ్వాలనుకున్న వ్యక్తులు మీరు ఆవేశపూర్వక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీకు ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. డబ్బులు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంది, లేదా ఎక్కడి నుంచైనా డబ్బులు వసూలు చేసుకోవాల్సి ఉంది, ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధన లాభం కూడా మీకు ఉండొచ్చు. అంటే ఎక్కడి నుండైనా డబ్బు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తుల జీవితంలో కూడా ఈ విధంగా ఆర్థికపరమైన లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు వ్యాపారాన్ని అద్భుతంగా సాగించబోతున్నారు. ఈరోజు తీసుకునే నిర్ణయం మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచడంలో మీకు ఎంతగానో సహాయకరంగా నిలుస్తుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి మీకు సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే ఎవరైతే చాలా కాలంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో, ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈరోజు కాస్త రిలాక్స్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వైద్యుని సంప్రదించడం చాలా ఉత్తమం. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారో వీరి యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. విహారయాత్రకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎటువంటి వ్యాపార సముదాయాలను నడుపుతున్న వారైనా సరే ఈరోజు అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి టెండర్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు కూడా అనుకూలత ఉన్నప్పటికీ ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించి ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుంచి కానీ లేదా మీరు పనిచేసే చోట కానీ మీ పైన ద్వేషం పెంచుకున్నటువంటి ఒక వ్యక్తి మీ మీద నేర్పాల నేరారోపణ చేసి మీరు చేయని తప్ప మీరు చేసినట్టుగా చిత్రీకరించి ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఎవరు ఎటువంటి నింద మీ పైన వేసినా సరే నిర్భయంగా మాట్లాడండి. మీరు తప్పు చేసినప్పుడు భయపడాల్సిన పని లేదు కాబట్టి నిర్భయంగా మాట్లాడండి. ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించండి. అలాగే శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా శివారాధన చేయడం వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాన్ని నుండి శివ భగవానుడు ఖచ్చితంగా మీరు కాపాడుతాడు. అలాగే శివారాధనతో పాటుగా విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతని దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు.
ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతోనే పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా మీ యొక్క అంచనాలను నిజమవును. బంధుమిత్రుల సహకారం ప్రతిపూర్ణంగా ఏర్పడుతుంది. మిత్ర సహకారం లభిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడడం. ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. ఆర్థికంగా మిశ్రమ కాలమని చెప్పుకోవచ్చు. రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రి కలదు. భోజన సౌఖ్యం కలదు. మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని అదేవిధంగా కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. కొన్ని సందర్భాలలో చర్చలతో జాగ్రత్తగా వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగును. శ్రమకు తగినటువంటి ఫలితం ఏర్పడుతుంది. బంధుమిత్రులు సంతోషంగా గడుపుతారు. ఒక విషయంలో ధైర్యంతో ముందుకు వేసి కీర్తిని గడిస్తారు. కుటుంబ విషయాల్లోనే ఓర్పుతో వ్యవహరిస్తారు. మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన వ్యవహారంలో జాగ్రత్త అవసరం. ఓర్పుతో ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో మీ కుటుంబ సభ్యులతో సహకారం లభిస్తుంది. అందరినీ కూడా కలుపుకొని పోవడం చాలా మంచిది.